విలేజెస్ అంటే ఒక మంచి అనుభూతి అండి. ఎంతమంది ఇలా కట్టెల పొయ్యి మీద వంటలు వండుకొని పిండి వంటలు తిన్నారు, అండ్ ఎంతమంది ఇలా గోవుల దగ్గర కూర్చొని ఆ పాడి దగ్గర సేద తీర్చుకున్నారు. అండ్ ప్యూర్ మిల్క్ అనేది మీకు విలేజెస్లోనే దొరుకుతుంది. అండ్ ఎంతమంది ఇలా నూటి బావిల దగ్గర మీరు స్నానం చేశారు. ఇవన్నీ కూడా విలేజెస్లోనే మనకు దొరుకుతాయండి. స్వచ్ఛమైన గాలి, మనశ్శాంతి అండ్ ఇవన్నీ విలేజెస్లో చాలా బాగుంటుంది. అండ్ ఈ కోడి పందాలు అనేది ఇప్పుడు సంక్రాంతి సెలబ్రేషన్స్ అండి ఈ విలేజ్లో. సంక్రాంతి అంటేనే అందరూ విలేజెస్కి వస్తున్నారు. అండ్ విలేజెస్ నుంచి కూడా చాలామంది సిటీస్కి పోయి అక్కడ జాబ్ చేసుకుంటున్నారు. మన పంట పొలాలు అవి కూడా ఎన్నో ల్యాండ్స్ కింద కన్వర్ట్ చేసి హౌసెస్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు విలేజెస్లో వ్యవసాయం చేయడానికి ల్యాండ్ కూడా చాలా తక్కువ అయిపోయింది. అండ్ వ్యవసాయం కూడా ఎవరు చేయట్లేదు. ఇది మా విలేజ్కి వెళ్ళే రూట్ అండి. ఇది చాలా బాగుంటుంది. విలేజ్లో అమ్మవారు బెట్రమ్తని నమ్ముతారు. ఈ రూట్ చుట్టూ ఇటుపక్క చెరువు, ఒక పక్క మామిడి తోటలు ఉంటాయి. మామిడి తోటల మధ్య నుంచి రూట్ ఉంటుంది అండి, చాలా బాగుంటుంది. ఇది మన విలేజెస్లో నుంచి లో ఊర్లోకి వెళ్ళాలి అంటే ఈ పంట పొలాల్లో నుంచి ఇలా నడుచుకుంటూ పోవాలి. ఎంతమంది ఇలా బాటల్లో, మట్టి బాటలో నడుచుకుని పోయారు. చాలా బాగుంటుంది అండి నడవడానికి. కాకపోతే మనం బయట నుంచి వచ్చే వాళ్ళకి బయట నుంచి వచ్చే వాళ్ళకి పాముల భయం అనేది ఉంటుంది. కాకపోతే నడడానికి చాలా బాగుంటుందండి ఇది. ఇలా మన విలేజెస్లో నుంచి ఇప్పుడు మేము సంక్రాంతికి అమ్మవారిది అక్కడ గుండం ఉంటుంది, దానికి నమ్మడానికి వెళ్తున్నారండి అందరూ. ఈ గుండం అంటే ఏంటంటే ఎవరైనా ముత్తైదులు చనిపోతే వాళ్ళకి ఇలా గుండాల కింద చేసి సంక్రాంతికి వాళ్ళకి పూజలు చేస్తారండి. ఈ ఊర్లో రెండు గుండాలు ఉంటాయి. ఈ గుండంలో ఒక విచిత్రం ఏంటంటే చుట్టూ అరటిపళ్ళతో మొక్కుతారండి. అరటిపళ్ళు అనేవి పూజ అయిపోయిన తర్వాత అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తారు అరటిపళ్ళని. అలా చాలామంది అరటిపళ్ళ గెలలు తీసుకొస్తారు ఈ గుండం చుట్టూ. ఎంతోమంది విలేజెస్లో ఉండి బయటకు వెళ్ళి జాబ్ చేసే వాళ్ళందరూ ఈ సంక్రాంతి పండుగకి వస్తారండి. అందరూ కూడా ఈ గుండాల చుట్టూ మొక్కుకొని వాళ్ళ కోరికలు తీ తీరుతాయని నమ్ముతారు. అండ్ ఈ గుండం పక్కన చాలా అందమైన చెరువు ఉంటుందండి. కానీ చెరువులో స్నానం చేసి ఎవరు రారు. ఇది అది ఇందాక చూపించింది ఈస్ట్ సైడ్ అండి, ఇది వెస్ట్ సైడ్ గుండం. ఇది ఇది కూడా సేమ్ అలానే అరటిపళ్ళు తీసుకువెళ్ళి అమ్మవారికి చుట్టూ మొక్కుకొని అందరికీ అరటిపళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఇదొక గుండం అండి. గుండం అంటే ఎవరైనా ముత్తైదువులు చనిపోతే వాళ్ళకి గుండం కింద కడతారు. అండ్ ఇక్కడ కోరికలు కోరుకుంటే అవి తీరుతాయని నమ్ముకుంటారండి. ఈ గుండాలు రెండు కూడా మనకు పొలాల్లోనే ఉంటాయి. వెళ్ళడానికి చాలా బాగుంటుంది రూటు. పొలాలు మట్టి బాట రోడ్డు మీద నుంచి మనం నడుచుకుంటూ పోతే చాలా అందంగా ఉంటుందండి. చాలామంది జనం వస్తారు సిటీస్ నుంచి, చుట్టుపక్కల సిటీస్ నుంచి. విలేజెస్లో ఎక్కడ జాబ్ చేస్తున్నా ఈ పండగ అనేది అందరూ విలేజెస్ చేరుకుంటారు. ఇక్కడే కాదండి, ఎక్కడైనా కూడా ఎక్కడ జాబ్ చేస్తున్నా విలేజెస్ చేరుకుంటారు. మ్యాక్సిమం విలేజెస్లో ఉన్న పంట పొలాలను లేఅవుట్లు చేయొద్దండి. వాటి వల్ల మనకి పండించే రైతుకు కూడా పంట పండడానికి ఏం ఉండట్లేదు. అండ్ ఫ్యూచర్లో చాలా మనకి తినడానికి కూడా తిండి లేకుండా అయిపోతుంది. అండ్ విలేజెస్లో మీకు రైస్తో మీకు ముగ్గులు వేస్తారు. నేను చూసాను డైరెక్ట్గానే. కాకులు, పిచ్చుకలు అంటే ఎన్నో.